Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
నాన్న చెడు వ్యసనాలకు బాగా బానిసయ్యాడు. చీటికి మాటికి తాగొచ్చి తల్లిని దారుణంగా కొడుతున్నాడు. పచ్చి బూతులు తిడుతూ చుట్టుపక్కల పరువు తీస్తున్నాడు. ఇవన్నీ తల్లి కూతురు భరించారు. ఓపిక నశించింది. కట్ చేస్తే తల్లిని కొట్టడానికి తీసుకొచ్చిన రోకలితో తండ్రిని చావుబాతింది. అక్కడి నుంచి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లి నా తండ్రిని నేనే చంపాను అంటూ ఏడ్చింది. ఈ ఘటన గ్రామంలో సంచలనంగా మారింది. ఇందుకే ఈ ఘటన ఎక్కడ జరిగింది, పూర్తి వివరాలు చూద్దాం. ఈ show sponsored by Truezown Solar by Suntech. Truzon solar power super power. Me power bill zero కావాలనుకుంటున్నారా? అయితే ట్రూజోన్ సోలార్ పవర్ ని ఇన్స్టాల్ చేసుకోండి. నిజామాబాద్ జిల్లాలోని ధర్మారం గ్రామంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం ధర్మారం గ్రామానికి చెందిన 54 ఏళ్ల నర్సయ్య భార్య నర్సమ్మ కలిసి జీవిస్తున్నారు. వీరికి ఇద్దరు కూతుళ్లు, ఒకరు గంగామణి, మరొకరు మమత. ఇద్దరు కూతుళ్లకు పెళ్లైంది. ఇద్దరు నిజామాబాద్లోనే ఉంటున్నారు. తరచూ మమత తల్లిని చూసేందుకు ఇంటికొచ్చేది. రోజూ కూలి పనులకు పోతూ భార్యాభర్తలు ఆనందంగా ఉన్నారు. కొంతకాలంగా నర్సయ్య మద్యానికి బానిసయ్యాడు. రోజూ తన భార్యతో ఇంట్లో గొడవ పడుతున్నాడు. ప్రతిరోజు తల్లికి మనశ్శాంతి లేకుండా చేస్తూ చిత్రహింసలకు గురి చేస్తున్న తండ్రిని నిలదీసింది. 15 రోజుల క్రితం నర్సయ్య తన భార్య నర్సమ్మను తీవ్రంగా కొట్టాడు. నర్సమ్మ కాలుకు తీవ్రంగా గాయమై బాధతో విలవిల్లాడిపోయింది. తల్లిపడ్డ బాధను చూసి చలించిపోయింది మమత. ఎన్నిసార్లు చెప్పినా తండ్రి వినకపోవడంతో ఆగ్రహానికి గురైంది. తండ్రి నిద్రిస్తున్న సమయంలో రోకలి బండతో తలపై బలంగా కొట్టింది. బాధతో పుల్లయ్య కింద పడి కొట్టుకుని చనిపోయాడు. నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లి తన తండ్రిని చంపినట్లుగా ఒప్పుకుంది మమత. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఏ తండ్రికైనా కూతురంటే కొంచెం ఎక్కువ ప్రేమ. ఎందుకంటే కూతుర్లో తన తల్లిని చూసుకుంటూ ఉంటాడు. కూతురు రక్షణ కోసం దేనికైనా సిద్ధపడతారు. తండ్రంటే కూడా కూతురికి వల్లమాలిన అభిమానం ఉంటుంది. అలాంటిది కూతురు కన్న తండ్రిని చంపిందంటే ఆమె ఎంత మానసికంగా ఆందోళనకు గురై ఉంటుందో అర్థం చేసుకోవాలి. మద్యం ఎన్నో కుటుంబాల్లో చిచ్చు పెడుతుందనడానికి ఇదే నిలువెత్తు సాక్ష్యం.